ఇవాళ కార్తీక మాసంలో ఇరవై ఏడవ రోజు నక్షత్రమాల, తారావళి అంటారు దీన్ని. తారావళి అంటే ఇరవై ఏడు నక్షత్రాలు. కొన్ని నియమాలు వ్రతాలకి ఇరవై ఏడు రోజుల వ్రతాలు కూడా ఉన్నాయి కనుక ఇరవై ఏడవ అధ్యాయంలో మనం ప్రవేశిస్తున్నాము. భగవంతుడు చెప్తున్నాడు, నీవు మహర్షివి కావచ్చు, శాంతమే ప్రధానంగా ఉండవలసిన వాడివి విపర్యమైంది, తారుమారైపోయింది. కోపం రాజులకు రావాలి, మహర్షులకు శాంతం ఉండాలి. రాజుకి కనుక కోపం రాకపోతే శత్రువులను నిర్మూలనం చెయ్యలేడు. ఇతను శాంతంగా లేకపోతే ఆధ్యాత్మిక జ్ఞాన సంపదని ఋషి సంపాదించలేడు. మరి ఈ తారుమారైంది, నీవు అంబరీషుడిని పూర్తిగా అర్థం చేసుకోలేదు. అంబరీషుడు నీకోసంగా అక్కడ పరితపిస్తున్నాడు. ఆయన వేద సమ్మితమైనటువంటి ధర్మాన్ని ఆచరించాడు. అయ్యో, నా వలన దుర్వాసుడికి ఎంత ఆపద వచ్చింది, ఈ ఆపద వలన నాకు ఎంత ఉపద్రవం కలుగుతుంది. తన చుట్టూ ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ కూర్చోబెట్టుకుని ఆయన ప్రాయోపవేశం చేస్తున్నాడు. ఇక ఎందుకనంటే నా వల్ల జరిగిన పాపానికి నిష్కృతి నాతోనే ఉండాలి. రాజు అయినటువంటి వాడు నాలుగు విధాలుగా జీవులని పరిపాలన చేయాలి. సాధు చేష్టితులు అంటే మంచి నడవడి కలిగిన వాళ్ళని రక్షించాలి, దుష్ట నడవడి కలిగిన వాళ్ళని శిక్షించాలి. ఒకవేళ బ్రాహ్మణులలో ఎవరైనా దుష్టమైనటువంటి నడవడిక కలిగి ఉంటే అటువంటి వాళ్ళ జోలికి కూడా రాజు వెళ్ళి శిక్ష వేసేటటువంటి ధర్మం లేదు. మరి వాళ్ళకి ఏంటండి, వాళ్ళకి బ్రాహ్మణులని బ్రాహ్మణులే శపించుకుని నాశనానికి వాళ్లే మార్గాన్ని చూపిస్తారు. ఒక బ్రాహ్మణుణ్ణి మరొక బ్రాహ్మణుడు హింసించినా కూడా దుష్టుడైన రాజైతేనే వాళ్ళ మీద చర్య తీసుకుంటాడు అని ధర్మాలు ఉపదేశం చేశాడు. ఉపదేశం చేసి ఆయన అంబరీష మహారాజు ధర్మానికి కట్టుబడినటువంటి వాడు తప్ప అధర్మాన్ని ఆశ్రయించేవాడు కాదు. మరి అధర్మాత్ముడైన వాడిని శిక్షించాలి కానీ ధర్మాత్ముడైనటువంటి రాజును నీవు శిక్షించకూడదు. రాజు స్వయంగా బ్రాహ్మణుణ్ణి చంపిన చంపించిన చంపటానికి కారకుడైన వాడు బ్రహ్మహత్య చేసిన వాడు అవుతాడని వేదాలు చెబుతున్నాయి. మరి వెళ్ళిన వాడి సంగతి మనకి తెలియటం లేదు. సుదర్శనం ఏం చేసిందో, ఒకవేళ ఈ దుర్వాసుని సంహరించిందేమో, ఇంత ప్రాణాంతక స్థితి నా వలన వచ్చింది కదా, కనుక నేను కూడా ఇప్పుడు బ్రహ్మహత్య చేసిన వాడిని అవుతాను అని అంబరీషుడికి తెలిసినటువంటి జ్ఞానంతో ధర్మంతో ప్రాయోపవేశం చేస్తున్నాడు. నువ్వు అంబరీషుడి దగ్గరికి వెళ్ళమని చెప్తున్నాడు. యముద్దిశ్య త్యజేత్ ప్రాణాన్ సోపి బ్రాహ్మణ ఘాతకః. ఎవరిని ఉద్దేశించి ప్రాణాలు పోతాయి? ప్రాణాలు పోవటానికి మనం చెయ్యక్కర్లా, మనని అనుకుంటూ పోయినా సరే ఆ పాపం మనకి చుట్టుకుంటుంది. కనుక నీవు వెంటనే అక్కడికి వెళ్ళిపో, అంబరీషుడి దగ్గరికి వెళ్ళి కనపడు. ముందు నువ్వు అంబరీషుడి దగ్గరికి వెళ్ళి కనపడితే నీవు బ్రతికున్నావని తెలిసి ఆనందపడేవాడు అంబరీషుడు, మేం కాదు. నేనైనా సుదర్శన చక్రాన్ని అంబరీషుడికి ఇచ్చిన తర్వాత ఇంకా ఆ చక్రం మీద నాకు కూడా పెత్తనం లేదు. నేను చెప్పినా కూడా సుదర్శనం ఎప్పుడు మాట వినదు. అంటే ఆయన అంటాడు దుర్వాసుడు, నువ్వు చాలా శాంతమూర్తివి కదా, అంత దూరం నన్ను పంపించడం దేనికి? భృగుమహర్షిని వక్షస్థలాన్ని తంతే ఆయన పాదాలు ఒత్తి చక్కగా శాంతింపజేశావు. ఇవాళ నేను తెలిసో తెలియకో ఒక చిన్న తప్పు చేశాను, ఆ తప్పుని క్షమించలేవా అని వైకుంఠపతిని కూడా నిలదీసి అడిగాడు దుర్వాస మహర్షి. క్షమ్యత మధ్య భూచక్రగంతుమార్తుం నచార్హసి. ఇంకా ఎప్పుడైతే ఈయన క్షమాపణ అడిగాడో రా ఆ దుర్వాస మహర్షికి అర్థమయ్యేటట్టు విష్ణుమూర్తి చెప్పి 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 చిట్ట చివరికి అంబరీషుణ్ణి శరణాగతి చేయమని కోరాడు. సరే, మరి ప్రాణం ముఖ్యం కదండి మనకి, ఏది ఎట్టా ఉన్నా ప్రాణభయం అనేది ఎవరికైనా ఉంటుంది. ఆ ప్రాణభయంతో ప్రాణంతో సమానమైన ఇష్టమైన పదార్థం ప్రపంచంలో లేదు, ఉన్నదని మనం అనుకుంటాం. ఇదిగో వాళ్ళ పిల్లలంటే ఇష్టం, వీడికి భార్య అంటే ఇష్టం, వాడికి తల్లి అంటే ఇష్టం, వాడికి తండ్రి అంటే ఇష్టం అని. ఈ ఇష్టాలన్నీ ఎంతవరకు? కొంతవరకే. ప్రాణం అంటే ఇష్టం, ప్రాణం మీదకి వచ్చినప్పుడు. అందుకనే మనం ప్రాణాలు రక్షించుకోవాలి. ఆ ప్రాణం అంటూ ఉంటే తర్వాత ధనము, తర్వాత భార్య, పిల్లలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనం వెళుతూ వెళుతూ బరువు మోసుకుపోలేం. ఆ మోసుకుపోలేనప్పుడు ఏం చేస్తాము? ముందు నెత్తి మీద ఉన్న మూట వదిలిపెడతాం, తర్వాత చేతిలో ఉన్న వాళ్ళని వదిలిపెడతాం, ఈదుకుంటూ మనం ఒక్కళ్ళమే ఒడ్డుకొస్తాం. ఎందుకని? ప్రాణం భయంతో ప్రాణాన్ని కాపాడటం కోసం కో చేసేటటువంటి పనులు. ఎప్పుడైతే చెప్పాడో ఆ అంబరీషుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అంబరీషుడు నిజంగా మహానుభావుడు. కాళ్ళ మీద పడిపోయాడు వెళ్ళి. తాను కాళ్ళ మీద పడితే తన తలను ఎడమ కాలితో తన్నాడు. అదే మామూలు మానవుడైతే, లేదు అహంకారపూరితుడైనటువంటి రాజైతే వచ్చాడు, చేతికి చిక్కాడు, ఇదే సమయం అనుకుని ఒకటి కాదు పది తన్నులు తన్నేవాడు కాళ్ళ మీద పడవేసుకుని. ఎప్పుడైతే దూర్వాస మహర్షి తన పాదాలకి నమస్కారం చెయ్యాలి అని దగ్గరికి వస్తున్నాడో వెనక్కి అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అంబరీషుడు. అంతకుముందు శపించినప్పుడు కూడా ఆయన వెనకడుగు వేయలే, ఎందుకంటే ఈ లోకంలో లేడు, ఇప్పుడు ఈ లోకంలో ఉన్నాడు ఆయన. ఈ మనస్సు ఇక్కడే ఉంది, నా వల్ల జరుగుతున్నది నేను అనేటువంటి భావం వచ్చింది. పూర్వం శపించినప్పుడు నేను అనే భావం లేదు గనక శాపాలన్నీ కూడా విష్ణుమూర్తికి వెళ్ళినాయి. ఎప్పుడైతే నేను నాది అనే భావనలో మనం ఉంటామో అప్పుడు మనకి ఏవైనా సరే చుట్టుకోవటానికి అవకాశం ఉంటుంది. మరి చెప్పుకోవాలి కదా, చెప్పుకోవటం వేరు, అహంకారంతో ఉండటం వేరు. నేను ఏదైనా చేస్తాను, నాకంటే ఎవరూ గొప్పవాళ్ళు లేరు, నేనే గొప్పవాడిని అనేటటువంటిదేమో అహంకారానికి దారి తీస్తుంది. నేను నేనుగా ఉన్నా, నేను పరమాత్మ సేవకుణ్ణి, పరమాత్మ భక్తుణ్ణి, అలా మన మనస్సులో అనుకుంటూ లోక వ్యవహారం కోసంగా నేను నీవు అనేటువంటి మాటలు మాట్లాడకపోతే తెలియదు.
నీవు వేరు, నేను వేరు. ఈ నీవు నేను అనేది ఒకటిగా భావించినప్పుడు మనం అనే కొత్త పదం తెలుగులో మనకు ఉంది, మంచి మాట. మనము అంటే నువ్వు నేను భేదం లేదు అనేది. ఈ నువ్వు నేను భేదం కాదు, మనమే అనేదే అసలైన అద్వైత సిద్ధాంతం. ఎప్పుడైతే మనం ఆ భావనలో ఉంటామో నీ కష్టం నా కష్టంగా భావిస్తాం. కష్టాన్ని కష్టంగా భావించి మనం సహాయం చేయాలి కానీ సుఖంలో వాటా అడగకూడదు. లోకంలో ఉన్నటువంటి శాస్త్రము అందరినీ సమానంగా చూడమని సహృదయత ఎందుకు చెప్పింది అంటే, ఎవడైనా కష్టంలో ఉంటే ఆ కష్టాన్ని నివారించటానికి నీ వంతు సహాయం నువ్వు చేయాలి. డబ్బులు ఇస్తే కష్టం తీరుతుంది, డబ్బులు ఇవ్వు నీ దగ్గర ఉంటే. లేదు పదార్థాలు ఉన్నాయి చేసుకోలేని పరిస్థితి, చేసి పెట్టు, లేదు ఇప్పించు, ఇట్లా చేయాలి. కానీ నీవు ఆ రోజు నేను నీ కష్టంలో సహాయం చేశాను కదా, ఇవాళ నీకు పది కోట్లు వచ్చాయి, నాకు ఒక ఐదు కోట్లు ఇమ్మని ప్రతి ఉపకారం ఆశించి మాత్రం చెయ్యకూడదు. అలాంటి సిద్ధాంతంలో ఉన్నవాడు ఒక అంబరీషుడు మాత్రమే. ఈ అంబరీషుడు వెళ్ళినప్పుడు ఆ దూర్వాస మహర్షికి నమస్కారం చేశాడు. సుదర్శనానికి నమస్కారం చేసి ప్రార్థించి శాంతించమని చెప్పినట్లుగా భాగవతం చెప్తున్నాం. కానీ ఇక్కడ మాత్రం ఆయన శాంతించలా. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని చూశాడు. ఆ చక్రం ఇంకా ప్రకాశిస్తూ వస్తున్నది. అంబరీషుడి దగ్గరికి దూర్వాసుడు వచ్చినా కూడా ఆ సుదర్శనం శాంతించలా. ఎప్పుడైతే శాంతించలేదో త్రాహీతివాదినం మాం చ బ్రాహ్మణం శరణాగతం. ఇప్పుడు దూర్వాసుడి అహంకారం అంతా చప్పబడిపోయి కాళ్ళ మీద పడి, అయ్యా నన్ను రక్షించు, నేను నీ శరణాగతుణ్ణి, నీవు తప్ప నన్ను రక్షించేవాడు దిక్కు నాకు లేదు అన్నాడు. అనంగానే అంబరీషుడు ఎంతో గౌరవంతో ఆ మునిని దగ్గరికి తీసుకున్నాడు. వెంటనే సుదర్శనం మీదకి ఎదిరించటానికి ప్రయత్నం చేశాడు. సుదర్శనం తాను ఆరాధించేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధం అని తెలుసు. మరి ఆయుధాన్ని ఎదిరించటం ధర్మమా అధర్మమా? అధర్మమని మనకనిపిస్తుంది. ఇక్కడ ధర్మపాలన ఏమిటి? తనకు శరణాగతుడైన వాడిని రక్షించాలి ఒకటి. రెండవది, దూర్వాసుడు సామాన్యుడు కాడు, మహర్షి. మహర్షుల మీదికి ఇటువంటివి ప్రయోగించినప్పుడు వాటిని నుండి రక్షించటం కూడా రాజుగా తన బాధ్యత, తన ధర్మం. ఆ ధర్మాన్ని తెలుసుకున్నవాడు కనుకనే ఈయన ఏం చేస్తున్నాడు? అంబరీష ఇదం వాక్యముక్తవాంశ సుదర్శనం. సుదర్శనంతో మాట్లాడుతున్నాడు. ఏమండి, సుదర్శనంతో మాట్లాడటం కుదురుతుందా? ఎందుకు కుదరదు? చేతైన వాడికి తెలుస్తుంది. రకరకాల భాషలు ఉన్నాయి. తెలుగు వచ్చిన వాళ్ళకి తెలుగే అర్థం అవుతుంది. తెలుగు రాని వాళ్ళకి తెలుగు భాష అర్థం కాదు. వాళ్ళు వేరే భాషలో మాట్లాడుకుంటారు. అలాగే మనుష్యులకు ఒక భాష ఉంది, పక్షులకు ఒక భాష ఉంది, పశువులకు ఒక భాష ఉంది. పశువులకి ఇప్పుడు పశువులు కనపడటం లేదు, పక్షులు అక్కడక్కడ పెంచుకుంటున్నారు ఇళ్లలో చిన్న చిన్న పక్షుల్ని తెచ్చుకుని. ఎందుకంటే అసలు చాలా జాతులు అంతరించిపోయినాయి. అంతరించిపోగా ఏదైనా ఒకటి అరా ఉంటే వాటికి భద్రత కల్పించాలి. వన్యమృగ సంరక్షణ చేయాలి అన్నది ప్రభుత్వ నిర్ణయమే. ఈ వన్యమృగాలలోకి వచ్చేసరికి సాధువులైన వాటిని రక్షించాలి. మరి సాధువులు కాని వాటిని శిక్షించవలసినటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వానికి ఉంది. తాచుపాముని ఊరి మీద వదిలిపెడితే అది కరిస్తే ఎంతమందో పోతారు మనుష్యులు. మరి తాచుపాముని కూడా ఆడించే వాళ్ళు ఉన్నారు. అందరికీ అవి మాట వినవు, భయపడేవాళ్ళు భయపడుతూ ఉంటారు. ఇవాళ కొత్త చట్టం వచ్చింది, పాముల్ని కూడా చంపకూడదు అని. మరి చంపకుండా వాళ్ళు ఎవరో వచ్చి పట్టుకుపోయిన దాకా మనం కూర్చోవాలంటే మన గుండె దడ ఎక్కువైపోయి ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది. పాము కరవకుండానే పోయే పరిస్థితి వస్తుంది. అందుకని దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నప్పుడు శిష్టమైనటువంటి సాధు జంతువుల్ని రక్షించాలి. రాజు వేటకు వెళ్ళినప్పుడు చేయవలసిన పని కూడా ఇదే. క్రూర మృగాల్ని శిక్షించటం కోసంగా రాజుగారు వేటకు వెళ్ళాలి. రాజుకి ధర్మం అది. ఆ రాజు వెళ్ళేటప్పుడు దానికి తగినటువంటి పరిస్థితులతో సైన్యాన్ని వెంట పెట్టుకుని వెళతాడు. వెళ్ళి మహర్షులకి తపస్సుకి భంగం కాకుండా ఉండేటట్లుగా అక్కడ సంరక్షణ చేసి మళ్ళీ తన రాజ్యానికి తాను తిరిగి వస్తాడు. మరి అంబరీషుడు అన్ని ధర్మాలు తెలిసినవాడు, సుదర్శనంతో ఏం మాట్లాడుతున్నాడు, ఎలా యుద్ధం చేశాడు? మరి సుదర్శనం చేతిలో అంబరీషుడు ఓడిపోయాడా? అంబరీషుడి చేతిలో సుదర్శనం ఓడిపోయిందా? రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం.